Hi friends, welcome back to our channel Dikshita all round. Hello friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మా నాన్న వాళ్ళ ఇంట్లో నుంచి మేము ఈరోజు వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మా నాన్న వాళ్ళ విలేజ్ పక్కన వేరే విలే విలేజ్లో ఉంటున్నామని, అక్కడికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ విధంగా లాస్ట్ డే అని చెప్పేసి మొత్తం ఇలా ఒక చిన్న క్లిప్ పెట్టేశాను మా నాన్న వాళ్ళ హౌస్ అనేది. ఇంకా నేను అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను, ఇంకా మీరు కూడా ఒకసారి చూసేయండి ఎప్పుడన్నా చూడని వాళ్ళు ఉంటే అని చెప్పేసి వీడియో చిన్న క్లిప్ పెట్టేశాను దీంట్లో. ఇంకా ఈ ఇంట్లో మా సామాన్లు ఉన్నాయని చెప్పాను కదా, అదనమాట మా అక్క వాళ్ళ ఇల్లు. ఇంకా ఈ విధంగా ఈరోజు వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇలా మార్నింగ్ నైన్ కల్లా అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట, ఇలా ప్యాకింగ్ చేసుకొని. ఇంకా ఈ విధంగా కొన్ని సామాన్లే తీసుకెళ్తున్నాను, నాకు అవసరం ఉండే ఒక్కటే తీసుకెళ్తున్నాను, మిగతావన్నీ అక్కడే పెట్టేశాను మా అక్క వాళ్ళ ఇంట్లోనే. ఇంకా కొన్ని వా వాడుకునే వస్తువులు, సామాన్లు, బట్టలు అలాంటివి అనమాట. ఇలా కొద్ది ప్యాకేజీలోనే తీసుకెళ్తున్నాను. ఇంకా చూసేయండి. ఇంకా బీరువా అలాంటివి, కొత్త బట్టలు అలాంటివన్నీ అక్కడే వదిలేశాను. ఇంకా కొన్ని మాటికే తీసుకెళ్తున్నాను. ఇంకా ఈ విధంగా పిల్లలు మొత్తం రెడీ అయిపోయారు. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసుకున్నాం. ఇలా చిన్న ఆటోలో తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకొక ఆటోకి కూడా అవుతాయి, ఇంకా అవసరం లేదని చెప్పేసి. ఇంకా అక్కడ ఎలా ఉన్నాము ఏంటి అనేది కూడా మీకు వీడియోలో చెప్ చూపిస్తాను, ఏ ఇంట్లో ఉన్నాం అనేది. ఇంక ఈ విధంగా ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా చేలో వేరే విలేజ్కి అనమాట. ఇంకా మా నాన్న వాళ్ళ ఎంట్రీలో ఈ విధంగా ఉంటుందన్నమాట. బయట ఎప్పుడు చూపించలేదు కదా, ఇంక ఈరోజు బయట కూర్చున్నాం కాబట్టి బయట వీడియో క్లిప్ పెట్టేశాను. ఇంకా ఈ కట్టెల పైన ఒక బంక్ అనేది పెట్టినారు. ఇంకా మా పిల్లలకి పండగే పండుగ, అంగడి అంగడి అని ఎప్పుడు అంగట్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు మటుకు దూరం అయిపోయింది అంగడి. ఎప్పుడు అవే అంగట్లో తిండే తినేవాళ్ళు ఆడు ఉంటే మా నాన్న ఒకటే చిల్లర ఇచ్చేవాడు. ఇంకా బిస్కెట్లు అంట, కుర్కురేలు అవి ఇవి తిని తిని ఆ పిల్లలకి దానిల మీద ఎక్కువైపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా కరువు కొన్నట్లే మా పిల్లలకి. ఇంకా ఈ విధంగా మేము వెళ్ళిపోతున్నాం మా విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి.
ఇంకా ఈ చిన్న జర్నీ చూ చూసేయండి. ఇంకా ఇక్కడ మా విలేజ్లో వచ్చేసి బుడ్డలు అనేవి వేస్తారనమాట. అంటే పల్లీలు పల్లీలు చెట్లు అనేవి వేస్తారు. ఇంకా చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట గ్రీన్ కలర్లో. చూసేయండి జర్నీ మొత్తాన్ని. పక్కన విలేజే కాబట్టి తొందరగా అయిపోయింది జర్నీ అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మా విలేజ్కి అంటే నేనున్న విలేజ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా ఈ రోడ్డు అనేది చాలా దారుణంగా ఉందన్నమాట. అంతా మట్టి రోడ్డే. ఇంకా వర్షం వచ్చిందంటే వర్షాకాలం అయితే ఇంకా అసలు వెళ్ళలేము. ఇంకా ఎప్పుడన్నా ఒక రకంగా ఉంది. చూపిస్తా చూడండి ఏ విధంగా ఉందనేది. ఇంకా ఆటికైనా రాళ్ళు తేలాయి, అసలు ఎగిరేసింది కడుపు మొత్తాన్ని. ఇంకా మేము ఇంతకుముందు సిటీలో ఉన్నాను చెప్పాను కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చామనేది కూడా ఈ వీడియోలో చెప్పేస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఎందుకు వచ్చాము ఈ విలేజ్కి అనేది. ఇంకా చూసారు కదా రాళ్ళు ఎన్ని తేలాయో, అసలు బాగా ఎగిరేసింది ఆటో వచ్చేసి. ఇంకా ఆటోలో వచ్చాం కాబట్టి ఇంకా ఈ విధంగా వెళ్తున్నాము. ఇంకా హైవే నుంచి మా ఊ మా నాన్న వాళ్ళ విలేజ్ నుంచి హైవేలోనే వస్తుంది. ఇంకా ఇక్కడ దిగాక మళ్ళీ ఇలా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట ఈ రోడ్డు పైన మా విలేజ్కి. ఇంకా ఫైనల్గా మా ఇంటికి వచ్చేసాము. ఇదే మా హౌస్ అనేది, న్యూ హౌస్ అనేది. చూసేయండి హౌస్ అనేది ఎలా ఉందనేది. ఇంక ఇక్కడ వచ్చేసి సామాన్లు అనేది దింపుకుంటున్నాము. ఇక్కడ వాష్రూమ్ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక చిన్న హాల్ తీరు, అంటే బయట ఓపెన్ హాల్ అనేది ఉంది. ఇంకా ఎంట్రీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడ ఒక చిన్న హాల్ తీరు ఉందన్నమాట. చూసారు కదా, ఇది హాల్ తీరు కట్టించారు. ఇది కిచెన్ అన్నమాట. ఇంకా ఈ విధంగా సింపుల్గా ఉందన్నమాట మా హౌస్ వచ్చేసి. ఇంకా ఇక్కడ దేవుని కట్ట, ఇక్కడ గ్యాస్ కట్ట, ఇక్కడ పొయ్యి అన్నమాట. ఇంకా పల్లెటూరులో కంపల్సరీ పొయ్యి అనేది ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఉంది. ఇక్కడ సోకేస్ గుడ్లు అనమాట. ఇంకా ఈ మిషన్ ఇవి వచ్చేసి ఇంటి ఓనర్స్ వాళ్ళవే. ఇంకా ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా పాలు పొంగేయాలని చెప్పేసి ఇలా గ్యాస్ కట్టం కూడా రెడీ చేసి పెట్టాను. ఇంక ఇలా దేవుని పటాలన్నీ కడిగి పూజ అనేది ప్రారంభిస్తున్నాను.
ఈ విధంగా పాలు అనేది పొంగిచ్చాను. చూసేయండి ఎలా పొంగిచ్చాను అనేది. చాలా బాగా పొంగాయి అనమాట ఇంట్లో. ఇలా పాలు పొంగితే చాలా మంచిదంట కొత్త ఇంట్లోకి వెళ్ళాక, ఇంకా మంచి జరుగుతుందంట పాలు బాగా పొంగాయి అంటే. ఇంకా ఈ విధంగా బాగానే పొంగాయి మా ఇంట్లో వచ్చేసి, చూసారు కదా. ఇంకా ఈ పాలతోనే మనం దేవునికి నైవేద్యంగా ఏదైనా ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా నేను వచ్చేసి ఉప్మా రవ్వతో కేసరి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదే అదేవిధంగా టీ అనేది చేసుకొని తాగాము. దేవునికి అనేది కేసరి అనేది ప్రిపేర్ చేశాను. ఇంకా సింపుల్గా మా ఇంట్లో అనేది ఇలా ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా పెట్టుకున్నాను అనేది కూడా మీకు హౌస్ టూర్ చూపిస్తాను. ఇంకా రెడీ అయిపోయాయి, టీ అనేది రెడీ అయింది. ఇక్కడ దేవునికి నైవేద్యం రెడీ అయిపోయింది. ఇంకా దేవునికి పెట్టేసి ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయింది ఇంట్లో అనేది. ఇంకా నెక్స్ట్ చాలా పని ఉంది. ఇంకా హౌస్ అనేది చాలా పని ఉంటుంది కదా కొత్త హౌస్లోకి వస్తే. ఇంకా సామాన్లు కొన్ని సర్దుకోవాలి, కడగాలి, బట్టలు మడత పెట్టుకోవాలి, చాలా పని ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు నాకు చాలా ఇష్టము. దానికోసం అని రెండు కుండీలు కూడా తెచ్చుకున్నాను, తెచ్చి పెట్టుకోవాలని తులసి కొమ్మని. ఇంకా ఆల్రెడీ ఇక్కడ చెట్టు ఉన్నందుకు ఇంకా ఇక్కడే పూజ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, అవి నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ కొన్ని చెట్లు అనేవి ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తులసి చెట్టు కూడా పూజ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా నాన్న వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉందని చెప్పాను కదా, అక్కడ అనమాట ఈ వీడియో తీసినది. ఇంకా అదేవిధంగా నేను వచ్చేటప్పుడు ఇంకా అక్కడ గోరింటాకు లాస్ట్ అని చెప్పేసి తెంపుకొని మొత్తం కోసేసుకున్నాను గోరింటాకు మొత్తం. ఇంకా అంతా కోసుకొని ఒక కవర్ నిండాగా అయింది, తీసుకొని బ్యాగ్లో పెట్టుకున్నాను. మా నాన్న ఉండి అక్కడ పెద్ద చెట్టు ఉందమ్మా ఎందుకు తెంపుకున్నావు అని చెప్పేసి అన్నాడు అనమాట. చూసారు కదా చాలా గోరింటలు అయితే కోసేసాను. కోసిన తర్వాత చెప్పాడనమాట అక్కడ పెద్ద చెట్టు ఉందని. ఇంకా నేను కూడా ఎప్పుడు ఇక్కడికి వచ్చలేను, మా నాన్న వాళ్ళే ఇద్దరు వచ్చి ఇక్కడ క్లీన్ చేసిపోయారు ఈ హౌస్ అనేది. ఇంకా చూసారు కదా ఇక్కడ మేము ఉన్న హౌస్లో ఎంత పెద్ద చెట్టు ఉంది చూసారు కదా. అలా జరిగింది. ఇంకా మొత్తం ఆ పిన్నికి ఇచ్చేసి వచ్చాను అనమాట, ఇంకా ఇక్కడ తెంపుకుంటా కదా అని చెప్పేసి. ఇంకా ఈ విధంగా ఉంది గోరంట్ల చెట్టు, బాగుంది కదా కదా. ఇంకా ఈ విధంగా బట్టలు అనేవి మడత పెట్టుకోవాలి. ఇంకా ఈ సామాన్ మొత్తం కడిగేసుకోవాలి. ఆ ప్లాస్టిక్ బౌల్స్ డబ్బాలు అన్నీ కడిగి పెట్టుకోవాలన్నమాట. చాలా పని ఉంది. ఇంకా ఈ వీడియో అయితే నెక్స్ట్ డే సండే రోజు అప్లోడ్ చేస్తాను.
ఇంకా సండే రోజు వస్తుందన్నమాట ఈ వీడియో అనేది. ఇంకా పని అనేది నైట్ అయిపోయింది చేసుకునే. ఓకే ఫ్రెండ్స్, ఈ విలేజ్కి ఎందుకు వచ్చామనేది చెప్పలేదు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, ఇక్కడ క్లినిక్ పెట్టుకుంటాడంట, అందుకని చెప్పేసి వచ్చాము. ఇంకా ఇక్కడ ఎక్కువ డాక్టర్స్ లేరని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఇంట్లో ఓపెనింగ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, take care.